ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం 45వ అధ్యాయంలో చిట్ట చివరి కథ గురించి తెలుసుకుందాం. కొయ్యబల్ల మంచము బాబాదే, మహల్సాపతిది కాదు. బాబా షిరిడీకి చేరిన కొద్ది కాలమునకే 4 మూరల పొడవు, ఒక జానడు వెడల్పు గల కొయ్య బల్ల మీద 4 చివరల 4 దీపపు ప్రమిదలు పెట్టి దానిపై పండుకొనువారు. ఇది ఎంత అద్భుతమైన ఘట్టమో ఇక్కడ చూడండి. 4 మూరల పొడవు అంతే, ఒక జానడు వెడల్పు. అసలు 4 మూరల పొడవు, ఒక జానడు వెడల్పు ప్లేస్లో ఒక మనిషి పడుకోవడానికి కుదురుతుందా? అందులో 4 మూలల 4 దీపాలు పెట్టుకొని అది మసీదులో అంటే ద్వారకామాయిలో పైన అది చినిగిపోయిన గుడ్డ పేలకలతో వేలాడగట్టి అందులో బాబావారు ఇలా తల కింద చెయ్యి పెట్టుకొని పడుకునేవారనమాట. కొన్నాళ్ళు గడిచిన పిమ్మట బాబా దానిని విరిచి ముక్కలు చేసి పారవేశెను. ఒకనాడు బాబా దాని మహిమను కాకాసాహెబ్కు వర్ణించి చెప్పుచుండెను. ఇది విని అతడు బాబా కిట్లనియే, మీకింకనూ కొయ్యి బల్ల ఎందు మక్కువయున్నచో నింకొక బల్ల మీ కొరకు మసీదులో వేలాడు వేసెదను, దానిపై మీరు సుఖముగా నిద్రించవచ్చును. అందుకు బాబా ఇట్లనెను, మహల్సాపతిని దిగువ విడిచి నేనొక్కడినే పైన పండుకొనుటకిష్టం లేదు. కాకాసాహెబ్ ఇట్లనెను, మహల్సాపతి కొరకు ఇంకొక బల్లను తయారు చేయించెదను. బాబా అప్పుడు ఈ విధంగా అన్నారు. అతడిట్లనెను, బల్లపై పరుండగలడు, బల్ల మీద అంత ఎత్తు పడుకొనుట సులభమైన పని కాదు. ఎవరు మిక్కిలి పుణ్యవంతులో వారే పడుకొనగలరు. ఎవరైతే కండ్లు తెరిచి నిద్రించగలరో వారికే అది వీలగును. నేను నిద్రపోయినప్పుడు మహల్సాపతిని నా పక్కన కూర్చుండి తన చేయి నా హృదయంపై నుంచమనెదను. అచటి నుంచి వచ్చు భగవత్ నామస్మరణను వినుమనెదను. నేను పండుకొనినచో నన్ను లేవగొట్టుమనెదను. దీనిపై అతడు నెరవేర్చలేకున్నాడు. నిద్రతో కునుకుపాట్లు పడుచుండును. నా హృదయంపై వాని చేయి బరువును గమనించి ఓ భగవత్ అని పిలిచెదను. వెంటనే కండ్లు తెరిచి కదలను. ఎవడైతే నేలపై చక్కగా నిద్రించలేడో, ఎవడు కదలకుండా యుండలేడో, ఎవడు నిద్రకు సేవకుడో వాడు ఎత్తైన బల్ల మీద ఎట్లు పండుకొనగలడు అనెను. అనేక పర్యాయములు బాబా తన భక్తుల యందు ప్రేమచే నిట్లనెను, మంచిగాని చెడ్డగాని ఏది మనదో అది మన దగ్గర నున్నది, ఏది ఇతరులదో అది ఇతరుల వద్ద నున్నది. బాబావారు ఇక్కడ కొయ్యబల్ల మీద పడుకోవడం చెప్పాడు. అదేవిధంగా దాని మీద బాబావారు ఎలా ఎక్కి పడుకునేవారో ఎలా దిగేవారో ఎవరికీ తెలియదు. దాన్ని వింతగా భక్తులు చూస్తూ ఉంటే బాధపడుతూ దాన్ని విరిచేశాడు బాబావారు. తరువాత వచ్చేసి కాకాసాహెబ్ తీసుకొని వస్తానని చెప్పాడు. కానీ వద్దు, ఎత్తైన చోట పడుకోవడానికి అది ఎవరికీ కూడా సాధ్యం కాదు. అది ఆ విధంగా దానికంతటికి కూడా ఒక నీతిని చెప్పారనమాట. ఏదైతే మంచి, ఏదైతే చెడు, ఏదైతే మనదో అది మన దగ్గర మాత్రమే ఉంటుంది, ఇతరుల వాళ్ళ దగ్గర ఉండదు అని చెప్పి బాబావారు ఈ కథ ద్వారా మనకి చెప్పారు. శ్రీ సాయినాథాయ నమః. 45వ అధ్యయనం సంపూర్ణం. సద్గురుం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.